హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. విజువలైజేషన్. సో విజువలైజేషన్ అనేది వెరీ వెరీ పవర్ఫుల్ టెక్నిక్ అండి. సో ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మనము ఆధ్యాత్మిక ధ్యానంలో ఉన్నవాళ్ళు విజువలైజేషన్ చేసి చాలా విజయాలు సాధించుకున్న వాళ్ళు ఉన్నారు. అందులో నేను కూడా కొన్ని సాధించుకున్నాను, నావి కూడా కొన్ని మిగిలి ఉన్నాయి. సో విజువలైజేషన్ గురించి నేను ఒక fifteen days free class చెప్పాలని అనుకుంటున్నానండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ యొక్క ఫ్రీ క్లాస్కి జాయిన్ అవ్వండి. సో మా అంటే ప్రే జాయిన్ అయిన వాళ్ళ ఆప్షన్ ప్రకారం మార్నింగ్గా నైట్గా నేను క్లాస్ డేట్ డిసైడ్ చేస్తాను, టైం డేట్ డిసైడ్ చేస్తాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా జాయిన్ అవ్వచ్చు. సో అంటే ఫిఫ్టీన్ డేస్ ఎలా విజువలైజేషన్ అంటే ఒక వన్ అవర్ తర్వాత ఒక నిమిషం ఎలా విజువలైజేషన్ చేయాలి, మనీ గురించి కానీ, కారు గురించి కానీ, ఇల్లు గురించి కానీ, అంటే రిలేషన్షిప్ గురించి కానీ ఏ విధంగా విజువలైజేషన్ చేయాలనేది నేను ఒక టాపిక్ చెప్తానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ ఫ్రీ క్లాస్లో జాయిన్ అవ్వండి. మీరు అనుకున్నది సాధించండి, మీ కోరికలను మేనిఫెస్టేషన్ చేసుకోండి. Thank you అండి.